జనసేన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ దీక్షకి పూనుకున్నారో అందులో భాగంగా చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించిన ఎన్డీఏ కూటమి నాయకులందరూ గాంధీ విగ్రహం ముందర ఏడుకొండల స్వామి విగ్రహాన్ని పెట్టి తిరుమలని మళ్ళీ పాత తిరుమలగా తీర్చిదిద్దే వరకు మా దయారామన్న గారు ఇక్కడే కూర్చొని దీక్ష చేస్తానంటూ శపథం చేయడం జరిగింది. అలాగే ఈ దీక్ష అనంతరం ఇక్కడ నుండి తిరుమల దాకా నడిచిపోయి ఆ తిరుమల ప్రక్షాళన జరిగే వరకు మేము ఇక్కడే దీక్ష చేస్తామంటూ చెప్పడం చాలా సంతోషకరం. వారికి ఆ భగవంతుడు ఆరోగ్యం ఐశ్వర్యాన్ని ప్రసాదించాలి. ఎందుకంటే ఈ దీక్ష పూర్తయ్యేదాకా వారు మాకు చాలా అవసరం కాబట్టి ఈ అంటే దీక్ష కోసం. సో మేము ప్రభుత్వాన్ని కూడా ఒకటే కోరుకుంటున్నాం, నిజ నిజాలు నిగ్గదేలాలి. ఎందరో మనోభావాలు, కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన ప్రసాదాలపై వచ్చిన ఈ అంశాన్ని అతి త్వరగా ప్రభుత్వం కానీ కేంద్రం కానీ జోక్యం చేసుకొని ప్రజల మనోభావాలు కాపాడాల్సిందిగా కోరుకుంటూ.